Welcome back to my channel Ravi Andugula. Friends, ఈరోజు వచ్చేసి దోశ దబ్బలతోటి పచ్చడి నూరానండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసుకొని అందులోకి పచ్చిమిర్చి, చింతపండు వేయించింది వేశాను. తర్వాత కొత్తిమీర కూడా వేసి వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు వేసి గ్రైండ్ చేశానండి. సగం దోసకాయ ముక్కలు వేసి మళ్ళీ గ్రైండ్ చేసి సగం తాలింపులో వేసుకున్నాను. చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడైతే మా హస్బెండ్ టేస్ట్ చూసి చెప్తారు ఎలా ఉందనేది. ఫ్రెండ్స్, తినటానికి సిద్ధంగా ఉన్నారండి మా హస్బెండ్. ఇంక అన్నీ ముందు పెట్టుకున్నారు చూడండి. అది కూడా చూపించండి కాకరకాయది.
కాకరకాయ మన ఇంట్లో ఎదురింటి పెట్టారు.
ఈ కాకరకాయ కారం వచ్చేసి మా ఇంటి ఎదురుంగోళ్ళు పెట్టారండి. చెట్టు కాయలని తను చేసింది, తీసుకెళ్ళి వదిన అని ఇచ్చింది. నెక్స్ట్ మేమైతే దోశ దబ్బలు పచ్చడి చేశాను, చూపించాను కదా ఇప్పుడే మీకు. నెక్స్ట్ రైస్ అండి. అండి ముందు పచ్చడి వేసుకుని తర్వాత రైస్ పెట్టుకోండి.
అదైతే పద్ధతి.
ఎప్పుడైనా మనం అన్నం వడ్డించుకునేటప్పుడు పచ్చడి పెట్టుకొని కూర పెట్టుకొని అప్పుడు రైస్ వేసుకోవాలంటండి, తెలిసిన వాళ్ళు చెప్పారు. కాకరకాయ మీరే తినండి, నేను తినలే, గ్యాస్ ప్రాబ్లం కాబట్టి. రైస్ పెట్టుకోండి. టేస్ట్ చూసి మీరు ఎలా ఉందో చెప్పాలండి రవి గారండి. ఏది ప్లేట్ ఒకసారి ఇవ్వండి, ఫ్రెండ్స్కి చూపిద్దాం. ఫ్రెండ్స్ చూడండి, కాకరకాయ కారం, దోశ దబ్బల పచ్చడి. ఇప్పుడైతే భోంచేస్తారు తను. భోంచేసి ఎలా ఉంది టేస్ట్ అనేది చెప్తారు. ఇదిగోండి వేడి వేడి అన్నము.
రైస్ ఇప్పుడే దించింది.
రైస్ ఇప్పుడే వేడి వేడిగా దించానండి. తను వచ్చేసరికి వేడిగా వండాలని చెప్పేసి వేడిగా చేసి పెట్టాను. అసలు ఆ పచ్చడి చూస్తుంటే నాకు నోరు ఊరిపోతుంది.
ముందుగా దోసకాయ పచ్చడితో టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
టేస్ట్ చేయండి ఎలా ఉందనేది.
ఎలా ఉంటుందో చూద్దాము.
ఎలా ఉందండి రవి గారండి?
అదిరిపోయింది రుచి, చాలా చాలా బాగుంది.
Thank you, thank you so much. మా హస్బెండ్ చెప్పారంటే ఇంకా దానికి తిరుగులేదని అర్థం అండి. తను ఎందుకంటే భోజన ప్రియుడు, బాగా రుచిగా ఉంటే తింటారు బాగా.
సూపర్ టేస్ట్, సూపర్ టేస్ట్గా ఉంది.
ఏదో ఒక ముద్ద పెట్టండి, నేను కూడా టేస్ట్ చూస్తా ఎలా ఉందని. కలపండి.
అదిపోయింది చూడు.
అయ్యో చిన్నగా. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే టేస్ట్ చూసి చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి చేసుకొని దోస దబ్బల పచ్చడి. బా పచ్చడి నిజంగా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మధ్య మధ్యలో ఆ దోసకాయలు తగులుతూ చాలా బాగుంది పచ్చడి. చాలా రోజుల తర్వాత మా హస్బెండ్ తినే వీడియో పెట్టారండి. అవునండి.
మ్మ్. చాలా బాగుంది.
కాకరకాయ కూడా తినండి ఇప్పుడు. కాకరకాయ తిని ఎలా ఉందో చెప్పండి. తినండి.
మ్మ్.
బాగుందా? కాకరకాయ చాలా బాగుందంటండి. రెండు కూడా బాగున్నాయి. ఫ్రెండ్స్, మీరు భోజనం చేశారా? భోజనం చేస్తే ఏం కూరలు వండుకున్నారో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye friends.